మాల్పూరి చేయటానికి పిండి రెడీ చేశానండి. గోధుమ పిండి ఒక గ్లాస్ తీసుకుంటే అర గ్లాసు మైదా పిండి, దీంట్లో కొద్దిగా బెల్లం వేసాను. బెల్లం వేసి కలిపాను. ఇట్లా కలిపి పెట్టాను. పెట్టి ఒక పదిహేను పదిహేను నిమిషాలు అవుతుంది. ఇదేమో పాలు ఇరకబెట్టి పాలు ఇలా చేసుకున్నాను. దీంట్లో పం పాలు బాగా మరిగినాక పంచదార వేసుకొని లాస్ట్లో ఇది ఇలా అయినాక దింపుకోవటమే. గుంటూరు మాల్పూరి అంటారండి దీన్ని. ఇప్పుడు నూనె కళాయి పెట్టుకున్నాను. పెట్టుకొని నూనె కాగనిస్తున్నాను. దీంట్లో మనం ఇక ఈ పిండి వేసుకోవటమే. ఈ పిండి కొద్దిగా బెల్లం కలిపి పెట్టుకున్నా కదా, దీంట్లో తీయగా ఉంటుంది అన్నమాట అట్టు. దాంట్లో ఆ స్వీట్ పెట్టుకోవటమే, ఈ స్వీట్ పెట్టుకోవటమేనండి. ఇదిగో నూనె కాగింది. ఇదిగో ఇదిగోండి అట్లా వస్తుంది. వచ్చిన దాన్ని మనం తిప్పుకోవాలి. అడుగును మాడిద్ది కదా, ఇది అడుగును తిప్పుకోవడమే. కొద్దిగా మందంగా వచ్చింది, మనం కొద్దిగా నీళ్ళు పోసుకుంటే దీంట్లో సరిపోద్ది. మరీ అంత మందం కాకుండా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మొత్తం నూనె అంతా దిగిపోయేదాకా ఉంచాలి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. కొద్దిగా మందం వచ్చింది. ఇప్పుడు చేసేది పలచగా వస్తుంది. అంటే పూరి అడుగున వేగాలి, వేగితే బాగుంటుంది. ఇప్పుడు మనం బెల్లం అట్లు వేసుకుంటాం చూసారా, గోధుమ పిండికి బెల్లం కలుపుకొని అట్లాగే, కాకపోతే నూనెలో వేసుకోవాలి. అదేమో మనం అట్ల పేనం మీద వేసుకుంటాం, ఇదేం కళాయిలో వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇదిగోండి అలా ఇలా ఏగనివ్వాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేపుకుంటే బాగుంటుందండి. సిమ్లో పెట్టుకొని చేసుకోవడమే. ఇప్పుడు ఇది మందం వచ్చింది కాబట్టి తీసేద్దాం పక్కకి. మందం వచ్చింది కాబట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదిగో మన ఎలా వస్తాయి అంటే ఇవి బూరెలు వస్తాయి చూసారా, కొబ్బరి బూరెలు అట్లా వస్తాయి. సిమ్లో పెట్టుకొని వండుకోవాలండి. ఇదిగోండి మాల్పూరి పెట్టాను చూసారా, ఇంట్లో ఇదిగో ఇలా పెట్టుకొని ఇలా ఒత్తుకోవటమే. ఇదే మాల్పూరి. మాల్పూరి రెడీ. దీనిది సిమ్లో కొద్దిగా ఏగాలి. సిమ్లో ఏగితే అడుగున మా బాగా కొద్దిగా ఎర్రగా ఏగుతుంది. ఏగితే అప్పుడు బాగుంటుంది అన్నమాట. మనం హైలో పెట్టుకోకుండా సిమ్లో వేపుకుందాం. మాల్పూరి రెడీ.